హాయ్ ఎవరివన్, ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యాని ఎలా ప్రిపేర్ చేయాలో అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా చూపించేస్తున్నాను. ఆనియన్స్ వచ్చి నేను ఒక 5 ఆనియన్స్ తీసుకొని బాగా కట్ చేసేసుకున్నానండి. ఇందులో పచ్చిమిర్చి కూడా 2 వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ చూడండి, ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. మన ఛానల్లో ఫస్ట్ టైం నేను మటన్ దమ్ బిర్యాని పెడుతున్నానండి. అందుకని ఇప్పుడు నేను ప్రాసెస్ చెప్పలేకుండా తీసేసాను. ఇలా మొత్తం మిక్స్ చేసినాక అందులో బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ కూడా వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేయండి. అంతకుమించి ఇంగ్రీడియంట్స్ ఏముండవు. ఇలా మొత్తం మనం బాగా కలిపేసుకున్నాక టమోటాలు కూడా నేను కట్ చేసి పక్కనే ఉంచుకునేసాను. మనకి ఆనియన్ అనేది చాలా బ్రౌన్గా రావాలండి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇందులో టమోటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని అల్లం పేస్టు ముందుగానే నేను ఆనియన్స్లోనే వేసి బాగా ఫ్రై చేసేసుకున్నానండి. అల్లంలోని పచ్చివాసన అంతా పోయేటట్టు మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మటన్ ఎప్పుడు చికెన్ బిర్యానీనే పెడతారు, మటన్ బిర్యానీ పెట్టారు అనుకోగాకండి. ఇలా నేను ఫస్ట్ టైం మటన్ దమ్ బిర్యాని ప్రిపేర్ చేశానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా టమాటోస్ కూడా వేసి బాగా మిక్స్ చేసేయాలి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యాని అయితే రెడీ అవుతుంది. ఇలా మొత్తం టమోటాస్ కూడా వేసి టమోటాస్ని చాలా మగ్గించాలి. ఇందులో కొంచెం ఉప్పు కానీ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటే తొందరగా మగ్గిపోతాయండి. అట్లాగే ఆనియన్స్లో కూడా కొంచెం సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా మొత్తం మనం మిక్స్ చేసుకునేటప్పటికి మటన్ అనేది క్లీన్ చేసేసి అందులో కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 5 to 7 whistles వచ్చేటట్టు మటన్ ఉడికించి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం, అందులో గరం మసాలా, ధనియాల పౌడర్ వేసి మొత్తం మిక్స్ చేసేసుకోండి. మొత్తం నీట్గా అయితే మిక్స్ చేసేసుకోవాలి. మనం మసాలా ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం చిల్లీ పౌడర్ అనేది కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే కొంచెం ఒక 3 to 4 table spoons వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనకి బాగా కుక్ అయిపోయిన తర్వాత ఇందులో మనం చెక్క మొగ్గ దంచి ఆ పౌడర్ కూడా లాస్ట్లో చల్లేయాలి. ఇలా మొత్తం చల్లుకొని బాగా గ్రేవీ అనేది ఈ కలర్లో ఈ స్ట్రక్చర్లో వచ్చిన తర్వాత అందులో మనము అంటుకోకుండా ఇలా మధ్య మధ్యలో గీకుకుంటూ కొంచెం చేయాలండి. నేను మటను ఇట్లా ఉడకపెట్టేసుకొని చూడండి, అందులో ఉన్న వాటర్తో సహా వేసేయాలి. మటన్ పెద్ద పెద్ద సైజెస్లో కట్ చేయించుకోండి. నేను పెద్ద పెద్ద సైజులో మేము చెప్పకపోయినా వాళ్ళు కట్ చేసేసారు. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మటన్ ఇష్టపడకుండా తినేవారికి కూడా ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఎంతో టేస్ట్గా ఉంటుందో. మటన్ అనేది అంతే టేస్ట్గా కూడా తింటారు కూడా. లాస్ట్లో పెరుగు అయితే యాడ్ చేయాలి. పెరుగు అయితే 1 కప్ పెరుగు అండి. 1 కప్ పెరుగు తీసుకొని అది మీడియం సైజ్ కప్తో తీసుకొని మొత్తం మిక్స్ చేసేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం గ్రేవీ అనేది మన ముక్కలకంతా బాగా పట్టేటట్టు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. చాలా బాగా ఉడుకుతుంది. ఇందులో ఫైనల్ టచ్ ఏందో చెప్తాను. కొబ్బరి పౌడర్ వేయాలి, మర్చిపోకుండా. కొబ్బరి పౌడర్ మరి కొత్తిమీర పుదీనా కూడా వేసి బాగా మిక్స్ చేసేసేయాలండి. ఇలా మిక్స్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ లాగైతే రెడీ అయిపోతుంది. అది సిమ్లో పెట్టుకొని ఫస్ట్ ఇట్లా గ్రేవీ చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. మీకు కానీ ఇది మటన్కి సపరేట్గా ఇలా చేస్తున్నాము. మటన్ చేసేటప్పుడు ప్రాసెస్ వేరండి, చికెన్ దమ్ బిర్యానీ ప్రాసెస్ వేరు. ఎందుకంటే మటన్ మనకి కుక్ అవ్వదు కాబట్టి మనం కొంచెం ముందుగానే అల్లం పేస్టు, ఉప్పు అందులోనే వేసి కొంచెం మ్యాగ్నేట్ అంటే బాగా ఉడకబెట్టేసుకోవాలి. చికెన్ అనేది మనము కొంచెం ఒక 80% కుక్ చేసుకుంటాము. మటన్ మాత్రానికి 90% కుక్ చేసుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే మటన్ అనేది మనం తినేటప్పుడు అది ఉడికిందా లేదా అనేది కూడా మనకు తెలుస్తుందండి. ఇలా లాస్ట్లో మనం లెమన్ అనేది కూడా పిండేసుకోవాలి. ఎందుకంటే ముక్కలు అనేవి ఇంకా మెత్తపడకుండా కొంచెం గట్టిగానే ఉండేటట్టు ఉంటుందన్నమాట. ఏ దేంట్లో అయినా అండి కంపల్సరీ మనం మటన్లోనే కాదు చికెన్లో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇందాక మనం అడుగు అంటిందేమో అని చాలాసేపు గీకుతూ చేసాం కదండి. ఇప్పుడు చూడండి గ్రేవీ టెక్స్చర్ అనేది బాగా వచ్చేసింది కదా. దీన్ని సిమ్లో మనం ఇంకో గ్యాస్ మీదకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ పెట్టుకున్నామండి. రైస్ వచ్చి బాస్మతి రైస్, మామూలు రైస్ రెండు మిక్స్ చేసుకొని మేము రైస్ చేసుకున్నాము. 2 kgs మటన్ బిర్యానీలోకి 1.5 kg mutton, 2 kgs rice అండి. కంపల్సరీ కొలత అనేది అట్లాగే తీసుకోండి, మీకు టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. లాస్ట్లో రైస్లో కొంచెం ఉప్పు అనేది వేసుకొని బాగా రైస్ ఉడికి ఇలా తెల్లేటట్టు చూసుకొని రైస్ అయితే 80% కుక్ చేసుకుంటే చాలండి. అసలు 80% కూడా కాదు, 70% కుక్ చేసుకొని గంజి ఉంచేసుకోవాలి.
ఫైనల్గా అయితే లేయర్ లేయర్గా మనం మటన్ కర్రీ అనేది రైస్ వేసుకుంటూ ఇలా దమ్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ మీకు దమ్ చేసుకునేది తెలిసే ఉంటుంది కదండి. ఇలా ఇంకొక దాంట్లోకి షిఫ్ట్ చేసుకుంటూ కలిపేసుకోండి. ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please support me. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తాను. ఇది మేము కనుమ స్పెషల్ మటన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. మీరు కూడా ఫెస్టివల్స్లో ఎలా ఏమేమి ఐటమ్స్ చేశారో మాకు కొంచెం కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన దమ్ బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. అస్సలు చూస్తుంటేనే నాకు చాలా నోరు ఊరిపోయింది. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం మటన్ బిర్యానీ తింటున్నాను కాబట్టి మటన్ దమ్ బిర్యానీ తింటున్నాము. అస్సలు ఆ స్మెల్ కూడా, అస్సలు మటన్ చెప్పాలి అంటే ఎవరైనా మటన్ బిర్యానీ కానీ మటన్ కర్రీ చేసిన ఆ స్మెల్ అనేది అట్లాగే ఉంటుందండి. కానీ ఒక్కొక్కరు చేస్తే ఆ స్మెల్లే ఉండదు అనిపిస్తుంది కదా. అట్లా నేను కూడా ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ కొంచెం ఉప్పు తగ్గిందండి. అయినా కూడా టేస్ట్ అనేది కూడా భలే ఉంది. Thank you for watching this video.